Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక స్వామీజీ చెప్పిన చండీ యాగం పూజకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా అవనిని దగ్గరుండి చేసుకుంటూ ఉంటుంది. అలానే అవని అక్షయ్ చేతుల మీదుగానే ఈ పూజా కార్యక్రమం మొత్తం జరిపించాలి అని కూడా ఇక వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు నిర్ణయిస్తారు కదా. ఇక అవని ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పూజకు రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే లేచిన అక్షయ్ తన భార్యను ఎంతో ప్రేమతో రెప్ప కూడా ఆర్పకోకుండా అలానే చూస్తూ ఉంటే, ఏంటండి అందాన్ని కళ్ళతో బాగా ఆస్వాదించేస్తున్నట్టున్నారే అని చెప్పేసి ప్రేమతో అడుగుతూ ఉంటుంది. అదేమీ లేదు, పూజకు నేను రెడీ అవ్వాల్సిందే, నేను వెళ్ళాలి అని చెప్పేసి తాను కూడా ఫ్రెష్ అవడానికైతే వెళ్ళిపోతాడు. ఇక అవని నవ్వుకుంటూ హాల్లోకి వచ్చి దగ్గరుండి పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అయితే ఈ లోపల పల్లవి నేను కాఫీ తీసుకుని వస్తానని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి కుండలోకి నెయ్యి అయితే వేస్తారు. ఆ కుండకు కావాలని ఒక చిల్లు పెట్టేసేసి ఇప్పుడు అవని అక్క ఈ కుండలో నెయ్యి వేస్తుంది. ఆ నెయ్యి అంతా కూడా నేలపాలు అవుతుంది. పూజ ఆగిపోతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవని అక్క మీద కస్సు బుస్సులు ఆడుతూ ఉంటారు. ఇది కదా నాకు కావాల్సింది, పూజ దెబ్బకు ఆగిపోతుంది అని చెప్పేసి ఇక అందరికీ కూడా సైలెంట్గా బయటకు వెళ్ళి కాఫీ అయితే ఇచ్చేస్తూ ఉంటుంది. అక్క కాఫీ తీసుకో అని అనగానే, వద్దు పల్లవి, పంతులు గారు నాకు భక్తి శ్రద్ధలతో పూజ చేయమని చెప్పారు కదా, అందుకని ఉపవాసం ఉంటున్నాను, కనీసం కాఫీ కూడా తీసుకోను అని చెప్పేసి అనగానే, కాఫీకి ఏమైందక్క, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు కానీ మరీ నీరసం వచ్చేస్తుంది, తీసుకో అక్క అని అనగానే, ఏం పర్వాలేదులే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల రాజేంద్ర ప్రసాద్ వచ్చి స్వామీజీ రాకముందు అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి అని అనగానే నెయ్యి కనిపించదు. ఇదేంటమ్మా నెయ్యి నువ్వు కొనలేదా అని అనగానే, లేదత్తయ్య కిచెన్లోనే ఉంది, నేను వెళ్ళి తెస్తానని చెప్పేసి అవని కిచెన్లోకి వెళ్తుంది. కుండ తీసుకుని వస్తూ ఉండగా కింద నేలపాలైపోయిన నెయ్యిని చూసి కంగారు పడిపోతూ బయటకు వస్తుంది. నెయ్యి తీసుకుని రమ్మంటే ఉట్టి చేతులతో వచ్చావు, ఏమైందమ్మా అవని అని చెప్పేసి అడగంగానే, అత్తయ్య నెయ్యి అంతా నేలపాలైపోయింది అత్తయ్య అని చెప్పేసి అనగానే, చూసుకోవాలి కదమ్మా, స్వామీజీ వచ్చే సమయం కూడా దగ్గరగా పడిపోతుంది అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే నేను వెళ్తానులేండి అత్తయ్య, నెయ్యి నేను తీసుకొని వస్తాను అని చెప్పేసి క్యాన్ పట్టుకుంటూ ఉంటుంది. పంతులు గారు 7:15 కల్లా పూజ జరిపించాలి అన్నారు, ఇంత పొద్దున్నే ఎవరు షాప్స్ తీస్తారు నెయ్యి తేడానికి అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమీ పర్వాలేదు మావయ్య గారు, నేను ఎక్కడో ఒక చోట ఆవు నెయ్యి తప్పకుండా తీసుకొని వస్తాను అని చెప్పేసేసి ఈ అవని రోడ్డు మీదకైతే వెళ్తూ ఉంటుంది. అయితే ఇక వెంటనే పల్లవి, నాన్న అవని క్యాన్ పట్టుకొని నెయ్యి కోసం బయటకు వెళ్ళింది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, స్వామీజీ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి తప్ప అవని మాత్రం పూజ గురించి రాకూడదు అని చెప్పేసి అనగానే, నాకు వదిలేసేయమ్మా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసేసి అవనిని మరీ ఎక్కువసేపు కిడ్నాప్ చేపించేస్తే అసలే వాళ్ళ అమ్మని తమ్ముడిని కూడా కిడ్నాప్ చేయించాడు కదా ఈ చక్రధర్, ఇంకా అలానే చేస్తే తన మీద ఎక్కడ అనుమానం వస్తుందా అని చెప్పేసేసి ఒక అరగంట వరకు తను ఎట్టి పరిస్థితుల్లోనూ మెలకు రాకూడదు అని చెప్పేసేసి ఆ రకంగా చేయమని తన మనుషులకైతే చెప్తాడు. సార్, మీరు నాకు ప్రత్యేకించి చెప్పాలా? అలాగే చేస్తాం సార్ అని చెప్పేసేసి నెయ్యి కోసమైతే ఎన్నో షాపులు తిరుగుతూ ఉంటుంది అవని. అలా ఎన్నో షాపులు తిరిగి తిరిగిన తర్వాత ఎక్కడా ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ కదా షాప్స్ అయితే తీయరు. ఇక అవని అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నెయ్యి ఎక్కడా అమ్మటం లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి? పూజకు హోమానికి తప్పకుండా ఆవు నెయ్యి కావాలి అన్నారు కదా అని చెప్పేసేసి ఆవు నెయ్యి కోసం వెతికి వెతికి తనకి ఒక ఐడియా అయితే వస్తుంది. అవును, ఇక్కడ దగ్గరలో అమ్మవారి గుడి ఉంది కదా, ఆ అమ్మవారి గుడి దగ్గర గోశాల ఉంది, ఆ గోశాలలో ఆవు నెయ్యి, ఆవు పాలు ఇవన్నీ కూడా లభ్యమవుతాయి, అమ్మయ్యా అని చెప్పేసేసి గుడి దగ్గరికి అయితే వెళ్తుంది. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అవని త్వరగా కొంచెం ఆవు నెయ్యి ఇవ్వండి అని చెప్పేసి తన క్యాన్లో ఆవు నెయ్యి పోయించుకొని అక్కడ మనీని జీపే చేసేసి తిరిగి వస్తూ ఉండగా రౌడీలు అయితే కావాలని తన ముఖానికి కచ్చీఫ్ అయితే పెట్టేస్తారు. అలా కచ్చీఫ్ పెట్టేసేసి నిద్రపోయినట్టు ఉండటంతో అరే ఎక్కువ అనుమానం రాకూడదురా, ఎందుకంటే ఈ గుడి చెట్టు దగ్గర పెట్టేశామనుకో ఏమో గుడికొచ్చి నిద్రపోతుందేమో అనుకుంటారు, పద పదరా అని చెప్పేసేసి గుడి దగ్గర కొంచెం చెట్టు దగ్గర అయితే అవనిని సైలెంట్గా పడుకోబెట్టేసేసి చేతులు దులుపుకొని ఇక చక్రధర్ రౌడీలు అయితే వెళ్ళిపోతారు. మరోపక్క ఇంటికి స్వామీజీ అయితే వచ్చేస్తారు. స్వామీజీ వచ్చి ఓం శ్రీమాత్రే నమః అని అంటూ పీటల మీద అయితే కూర్చుంటారు. పూజకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు కదా, పూజ చేసే వచ్చే దంపతులు ఇలా వచ్చి పీటల మీద కూర్చోండి అని అనగానే రాజేంద్ర ప్రసాద్, నా పెద్ద కోడలు కొడుకు పూజ చేయాలి అనుకుంటున్నారు కదా స్వామి, నా పెద్ద కోడలు నెయ్యి కోసం బయటకు వెళ్ళింది అని అనగానే ఒక్కసారిగా స్వామీజీ పూజకు అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోవాలి, ముందే ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పాను, అయినా పీటల మీద కూర్చున్న దంపతులు ఇప్పటిదాకా పీటల మీదకు రాకపోవడం ఏంటి అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేస్తుంది పంతులు గారు, నా పెద్ద కోడలకు భక్తి శ్రద్ధలు పూజలు ఇటువంటివంటే చాలా ఇష్టం, ఎటువంటి పనుల్లో అస్సలు నిర్లక్ష్యం చేయదు, మరి ఏమైందో ఏంటో ఈ పాటికి వచ్చేస్తూ ఉంటుంది అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే మరోపక్క చక్రధర్కి తన భార్య రాజేశ్వరి వచ్చి, ఏమండి అన్నయ్య గారు హోమానికి పిలిచారు, ఇంకా రెడీ అవ్వలేదేంటి అని అనగానే, నేను ఎప్పుడో రెడీ అయిపోయాను, మీ ఆడవాళ్ళతో పెట్టుకుంటే అవదు కదా, పద పద వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసేసి వీళ్ళైతే మన రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వస్తూ ఉంటారు. ఇక అక్కడేమో స్వామీజీకి ఆగ్రహం పెరిగిపోతూ ఉంటుంది. ముహూర్తం ప్రకారం చేయాలి, ముహూర్తం కూడా దగ్గర పడుతుంది, ఇలా అయితే ఎలాగూ, అసలే చండీ హోమం అనేది ఈ ఇంటి గురించి, ఈ ఇంటి ఆనందం సంతోషం గురించి చేస్తున్నారు. అటువంటిది సమయానికి చెయ్యకపోతే ఈ ఇంటికి పట్టి పీడిస్తున్న దుష్టశక్తికి మరింత బలం పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి స్వామీజీ చెప్పంగానే, వింటేనే కదా నా మాట, ఏంటో ఎప్పుడు కూడా ఈ పార్వతి పెద్ద కోడల్ని నెత్తిన పెట్టుకొని వస్తుంది. ఒరే రాజేంద్ర, నేను చెప్తూనే ఉన్నానురా, కోడల్ని నెత్తిన ఎక్కించుకోకూడదు ఎక్కించుకోకూడదు అని చెప్పేసి. కానీ నీ భార్య ఎక్కడ వింటుంది నా మాట? ఎప్పుడు అవని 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 అని అనుకుంటూ ఉంటుంది. అయినా ఈ ఇంటికి మంచి జరిపించాలి, ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళు పూజ చేయమన్నారు. అలా నిజంగా అవని అనుకుంటే ఈ రోజు నెయ్యి కోసం వెళ్ళిపోయి బయట అలా ఎందుకు ఉండిపోతుందిరా? ఇంట్లో ఉన్న నెయ్యిని ఎందుకు పోగొడుతుందిరా? ఇక్కడైనా మీరు అర్థం చేసుకోవటం లేదు. ఈ పార్వతి ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటుందో ఏంటో అని చెప్పేసేసి ఇక మన అవనిని ఇష్టం వచ్చినట్టు మాటలు అంటూ ఉంటారు. అయితే ఈ లోపల చక్రధర్ వాళ్ళైతే ఇంటికి వస్తూ ఉంటారు. బయటైతే గుమ్మం ముందు కారు ఆగుతుంది. కారు ఆగంగానే ఫస్ట్ చక్రధర్ లోపలికైతే వస్తాడు. లోపలికి రాగానే పల్లవి, డాడీ వచ్చేసారా? మీరు టైంకి వచ్చేశారు డాడీ. మావయ్య గారి మాట ప్రకారం పూజ టైంకి భలే వచ్చేశారు. కానీ ఇప్పుడు పూజ జరుగుతుందో జరగదో అదే అర్థం కావటం లేదు డాడీ అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. ఏంటమ్మా పల్లవి అని చెప్పేసి అనగానే, డాడీ యాక్చువల్గా అవని యొక్క నెయ్యి కోసం బయటకు వెళ్ళింది, కానీ ఇప్పుడు దాకా రాలేదు. అవని యొక్క ద్వారా ఈ ఇంటికి పట్టిన దుష్టశక్తికి మరింత బలం చేకూరుతుంది అని స్వామీజీ చెప్తున్నారు. నువ్వు టైంకి వచ్చావు, కానీ ఈ ఇంట్లో పూజ జరగదు, ఈ ఇంటికి ఇంకాస్త అరిష్టం పెరుగుతుందంట డాడీ అని చెప్పేసేసి పల్లవి ఈ రకంగా కావాలని అందరికీ కూడా ఇంకా వాళ్ళ మనసుల్లోకి మాటలన్నీ వెళ్ళాలి అని ఇంటికి వచ్చిన చక్రధర్ తన తండ్రితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇలా చక్రధర్ ఇంటికి వచ్చి ఇవన్నీ మాట్లాడుతూ ఉండగా వెనక నుంచి రాజేశ్వరి చక్రధర్ వాళ్ళ వైఫ్ అవనిని పట్టుకుని నడిపించుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అలా ఏమీ అవదు, అవని చేతుల మీదుగానే ఈ పూజ జరుగుతుంది అని చెప్పేసేసి రాజేశ్వరి అవనిని తీసుకుని రావటంతో పల్లవి ఒక్కసారిగా షాకీ అయితే గురి అయిపోతుంది. ఇక వెంటనే పల్లవి తన తండ్రి వైపు చూసి సీరియస్గా చూస్తూ ఉంటే, ఏం చేయమంటావమ్మా, మేము యాక్చువల్గా ఇక్కడికి వద్దాము అని చెప్పేసేసి బయలుదేరాం అని అప్పుడు జరిగిందంతా కూడా ఇక వాళ్ళు వాళ్ళు ఫేస్ వాయిస్లోనే ఫేస్ రీడింగ్తోనే చెప్పుకుంటూ ఉంటారు. ఏవండి ఇంత దూరం వచ్చాం, ఒకసారి గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వెళ్దామండి అని చెప్పేసి రాజేశ్వరి గుడికి వెళ్ళి అక్కడ ఉన్న అమ్మవారిని దండం పెట్టుకుని వస్తుంది. అలా వస్తూ ఉండగా చెట్టు దగ్గర ఉన్న అవనిని చూసి షాక్ అయిపోతుంది. ఏవండి మన అవని అండి అని అనగానే, ఈడియట్స్, అవనిని ఎక్కడో దాచిపెట్టాలి అంటే ఇక్కడే దాచిపెట్టారు. ఈ అవనిని ఈ రాజేశ్వరి అనవసరంగా కంటపడింది కదా అని చెప్పేసి చక్రధర్ మనసులో అనుకుంటూ, ఇదేంటండి అవని చేతుల మీదుగా పూజ జరుగుతుందని పల్లవి నాతో ఫోన్లో చెప్పింది, మరి ఇప్పుడేంటండి అవని ఇలాగా కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఉంది, ఒక నిమిషం ఆగండి అని చెప్పేసేసి అవని ముఖం మీద నీళ్లు కొట్టి, ఇక ముఖం మొత్తం మీద నీళ్లు కొట్టి, అమ్మ అవని అవని అని చెప్పేసేసి రాజేశ్వరి అవనిని లేపి ఇక ఆవు నెయ్యి క్యాను అవనిని ఇద్దరినీ కూడా తీసుకొని వచ్చి రాజేశ్వరి కారులో అయితే కూర్చోపెడుతుంది. ఇక అవని, బాబాయ్ గారు నాకేం అర్థం కావటం లేదు, ఇప్పుడు నేను ఎక్కడున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే దగ్గరలోనే ఉన్నామమ్మా, వెళ్ళిపోతున్నాం పదా అని చెప్పేసేసి ఇక అవనిని ఇంటికైతే తీసుకొని వస్తారు. పల్లవి ఛా ఇలా జరిగిందేంటి అని చెప్పేసేసి షాకింగ్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే తిను గుడి దగ్గర కళ్ళు తిరిగి పడిపోయి ఉంది, సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు పార్వతి అంటూ ఉంటుంది, రాత్రంతా ఇంటి పనులు చూసుకుంటూ ఉన్నావు, నిన్నంతా పూజకు కావాల్సిన ఏర్పాట్లు దగ్గరుండి చేసుకున్నావు, రాత్రి కూడా ఏమీ తినలేదు, ఉదయం నుంచి కాఫీ కూడా తాగలేదు, నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఉంది అవని అని చెప్పేసేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. అయితే ఇక అవని అక్షయ్ పక్కకు వెళ్ళి పూజ కూర్చుందామని చెప్పేసి అనుకుంటూ ఉండగా, స్వామీజీ యాక్చువల్గా మీరు 7:16 నిమిషాలకని అన్నారు కదా, ఇప్పుడు 7:17 నిమిషాలైంది, మరి ముహూర్తం ఆలస్యమైంది, ఏమీ పర్వాలేదంటారా, తెలియక అడుగుతున్నాను అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు స్వామీజీ తను రావటం రావటమే కామాక్షమ్మ గుడి దగ్గర నుంచి వస్తూ ఉంది, కామాక్షమ్మ గుడి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఆలస్యమైన ఏమీ కాదు అమ్మా, ఆ చండీ యాగానికి ఆ అమ్మవారి ఆశీస్సులను తీసుకొని ఇంటికి వచ్చినట్టు ఉంది, ఇలా వచ్చి నువ్వు కూర్చో అమ్మా అని స్వామీజీ అవనిని అనటంతో అవని అక్షయ్ ఇద్దరు కూడా చండీ యాగాన్ని దిగ్విజయంగా సంపూర్ణం చేస్తారు. పూర్ణాహుతిని కూడా హోమానికి సమర్పించి అందరూ కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక ఇక్కడితోటి మీ ఇంటికి పట్టిన దుష్టశక్తి యొక్క బలము ప్రభావం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇక మీరు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇక నేను బయలుదేరుతాను, నా కేదార్నాథ్ యాత్రకు సమయం అవుతుంది అని చెప్పేసేసి స్వామీజీ అయితే వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా హమ్మయ్య పూజ మంచిగా జరిగింది, ఇప్పుడు నాకు చాలా సంతృప్తిగా ఉందండి అని చెప్పేసి పార్వతి రాజేంద్ర ప్రసాద్తో అంటూ ఉంటుంది. అమ్మా అవని, నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదు, ఇప్పుడైనా కొంచెం ఎంగిలి పట్టమ్మా అని చెప్పేసి అనగానే అందరం కలిసి తిందాం రండి మావయ్య గారు అని చెప్పేసి అందరూ కూడా కలిసి భోజనం అయితే చేస్తారు. ఇక నైట్ అవుతుంది. నైట్ అవ్వంగానే అవని వచ్చేసేసి అలసిపోయి ఉపవాసం ఉండి ఈ వర్క్స్ అన్నీ చేసుకోవటం ద్వారా అవని అలసిపోయి హ్యాపీగా నిద్రపోతూ ఉంటుంది. ఇలా చాలా డీప్లోకి నిద్రపోతూ ఉండగా ఇక పక్కనే ఉన్న తన భర్త అవనిని అలానే చూస్తూ ఉంటాడు. అవని ముఖంలో మంచితనము, తనకి కుటుంబం మీద ఉన్న గౌరవము, బాధ్యత, అభిమానం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. కానీ అవని విషయంలో ఎందుకు ఇలా తప్పు జరిగింది, నన్ను ఎందుకు మోసం చేస్తుందన్న బాధ కూడా అక్షయ్ మనసులో అయితే ఉంటుంది. అయితే ఇలా అనుకుంటూ ఉన్న సమయంలోనే మన అవని ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉంటుంది. అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అవని ఏమో నిద్రపోతూ ఉంటుంది. ఇక అక్షయ్కి తప్పదు కాబట్టి అక్షయ్ అయితే ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయంగానే అక్క నేనక్క, భరత్ని అక్క, నాకు చాలా భయంగా ఉందక్క, ఇక్కడ చాలా చీకటిగా ఉంది, అమ్మని నన్ను ఎవరో కిడ్నాప్ చేశారక్క, ఇప్పుడు అమ్మని తీసుకొని నేను చాలా దూరంలో నుంచి వచ్చేసానక్క, ఇక్కడ ఒక అతని ఫోన్ తీసుకొని మాట్లాడుతున్నాను, ఇక్కడ ఎక్కడున్నామో ఏం చేస్తున్నామో మాకు అర్థం కావటం లేదు, రౌడీలు తరిమారు, అమ్మ కూడా అంతంత మాత్రంగానే ఉంది, నేను అమ్మని తీసుకొని ఇప్పుడు ఎటూ రాలేకపోతున్నాను అక్క, నాకేం చేయాలో అర్థం కావటం లేదక్క, నువ్వే ఏదో ఒకటి హెల్ప్ చేయక్క, ఇటు నుంచి కనీసం వెహికల్స్ కూడా వెళ్ళటం లేదక్క అని చెప్పేసేసి ఇక అనగానే అతను వచ్చి ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ఈ మాటలన్నీ కూడా వినింది తన అక్క కాదు, తన బావ అక్షయ్. అయితే ఒక్కసారిగా అక్షయ్, నాకు అమ్మ ఉందండి, నాకు తమ్ముడు ఉన్నాడండి, భరత్ నిజంగానే నా తమ్ముడండి అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని, అంటే నిజంగానే అవనికి అమ్మ తమ్ముడు ఉన్నారా అని చెప్పేసేసి ఆ వ్యక్తి ద్వారా ఆ ఫోన్ ఏ ఏరియా నుంచి వచ్చింది తెలుసుకొని ఇక వెంటనే అర్ధరాత్రి అవని నిద్రపోతున్న సమయంలో, చీకటిగా ఉన్న సమయంలో అక్షయ్ బయటకైతే వెళ్తాడు. బయటికి కారు వేసుకొని వెళ్ళి ఆ ఫోన్ వచ్చిన సిగ్నల్స్ దగ్గరికి వెళ్ళి చుట్టుపక్కల మొత్తం చూసి భరత్ లొకేషన్ అయితే తెలుసుకుంటాడు. భరత్ దగ్గరికి వెళ్ళి అప్పుడే కళ్ళు తిరిగిపోతున్న తన తల్లిని పట్టుకొని ఇక వెంటనే కారులో ఎక్కించుకొని కారు ఎక్కు భరత్ అని చెప్పేసేసి భరత్ని తన తల్లిని తిన్నగా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత అవనికి మంచిగా ట్రీట్మెంట్ చేయాలని, ఎంత ఖర్చైనా పర్వాలేదు తాను చూసుకుంటానని చెప్పేసేసి ఇక వెంటనే భరత్, రేపు ఉదయం మీ అక్క వస్తుంది, అప్పటిదాకా మీ అమ్మని జాగ్రత్తగా చూసుకో అని అనగానే అలాగే అలాగే అండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే ఇక భరత్ వాళ్ళ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే ఇక అవని లేచి కాఫీ అయితే ఇస్తుంది. కాఫీ ఇవ్వటంతో నువ్వు ఫ్రెష్ అయ్యావు కదా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మన ఇద్దరం కూడా కలిసి బయటకు వెళ్ళాలి అని అనగానే బయటికా, ఎక్కడికండి అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. చెప్పాను కదా ఇప్పుడే వస్తాను, ఆరాధ్యని స్కూల్లో డ్రాప్ చేసేసి అట్నుంచట మన ఇద్దరం కూడా ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళ్ళాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అయితే మైక్రోఫోన్ ద్వారా వీళ్ళ గదిలో ఏం మాట్లాడుకుంటున్నారో ఇవన్నీ కూడా అక్కడ ఉన్న పల్లవి వింటుంది కదా, ఉదయం వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పేసేసి మార్నింగే లేచి మైక్రోఫోన్ని చెవులో పెట్టుకొని ఇయర్ ఫోన్స్ని వినంగానే ఇంపార్టెంట్ వర్క్ ఉంది బయటకు వెళ్ళాలి అంటున్నారు ఏంటి బావగారు అంటే, నాకు తెలిసి ఇంట్లో వాళ్ళు ఎవరికీ కూడా తెలియకోకుండా విడాకులు ఇవ్వబోతున్నారేమో, ఎవరికైనా తెలిస్తే ఇంట్లో ఫీల్ అవుతారని డైవర్స్ గురించి మాట్లాడడానికి అక్కని లాయర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్తున్నారేమో అని చెప్పేసేసి పల్లవి అనుకుంటూ పగటి కలలు కంటూ తనలో తానే హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఆరాధ్యను స్కూల్లో డ్రాప్ చేసేసిన తర్వాత అక్షయ్ అవనిని తీసుకొని హాస్పిటల్కి అయితే తీసుకొని వస్తారు. ఏవండి హాస్పిటల్కి తీసుకొని వచ్చారు, ఏమైందండి? నేనైతే బాగానే ఉన్నాను, మీకేమైనా అయ్యిందా? ఒళ్ళు కూడా జ్వరం ఏమీ లేదు కదా, ఏమైందండి? నాకు చాలా కంగారుగా ఉంది అని చెప్పేసి అనగానే, రా చూపిస్తాను అని చెప్పేసేసి అక్షయ్ అవని చేతిని పట్టుకొని తన తల్లి మీనాక్షి ఉన్న రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తాడు. ఒక్కసారిగా అవని ఆనందానికి అవధులే ఉండవు. అమ్మా అమ్మా భరత్ అని చెప్పేసి అనగానే, మమ్మల్ని రౌడీలు చంపేస్తారనుకున్నామక్క, కానీ అర్ధరాత్రి బావగారు వచ్చి మమ్మల్ని కాపాడారు అని చెప్పేసి భరత్ చెప్పంగానే అవని ఒక్కసారిగా వెనక్కి తిరిగి తన భర్త వైపు ప్రేమతో చూస్తూ ఉంటుంది. నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు, నిన్ను నీ పట్ల చాలా తప్పుగా అనుకున్నాను అని చెప్పేసేసి ఇక తన తల్లిని తమ్ముడికి దగ్గరుండి ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తూ ఉంటారు. మొత్తం కోలుకున్న తర్వాత ఇక అత్తయ్య గారు డిశ్చార్జ్ అయ్యి బయటకు వెళ్ళేది ఎక్కడికో కాదు, మన ఇంటికే వస్తున్నారు అని చెప్పేసేసి అక్షయ్ చెప్పంగానే అవని ఆనందానికి అవధులే ఉండవు. తన భర్త ఇంతలా అర్థం చేసుకున్నాడని, ఇక పూజ సంపూర్ణంగా చేయటం తనకి ఇంత మంచి జరిగిందని చెప్పేసి సంతోషంగా ఉంటే అక్కడ చక్రధర్ అవని పూజ సంపూర్ణంగా చేసేసింది. అక్కడ చూస్తే రౌడీల దగ్గర నుంచి ఆ భరత్తో మీనాక్షి తప్పించుకున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చక్రధర్ ఒకటే కంగారు పడిపోతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.